అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ అమ్మవారి అనుగ్రహము, ఆమె చల్లని చూపులు మనందరికీ లభించాలి అని అమ్మవారిని వేడుకుంటూ ఇవాళ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా ఇవాళ వీడియో అయితే ఒక చక్కని వీడియోతో మేము ముందుకు వచ్చానండి. ఇది చాలా చాలా విశేషమైనది. రాబోయే ఫిబ్రవరి 6వ తేదీ శుక్రవారం రోజు ఈ ఒక్క పరిహారం మీరు చేశారు అంటే మీకు ఎంతటి పెద్ద సమస్య అయినా కూడా తొలగిపోతుందండి. చాలా చాలా శక్తివంతమైన మంత్రము, ఒక చక్కటి పరిహారము. ఇంట్లో మీకు చదువుకునే పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళ గురించైనా మీరు చేయవచ్చు, లేదనుకుంటే వాళ్ళ చేతైనా సరే ఈ పరిహారం చేసుకోండి. లేదనుకుంటే ఒక చిన్న మంత్రమైనా కూడా మీరు జపించినట్లయితే మీకు ఒక మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. సంకటహర చతుర్దశి కాబట్టి ఆ రోజు ముఖ్యంగా మీరు ఏ పరిహారం చేసినా, ఎలాంటి పూజ చేసినా కూడా ఒక మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. కాబట్టి మీకు ఇంట్లో చదువుకునే పిల్లలున్నా, కాలేజీకి వెళ్ళే పిల్లలున్నా, మీకు అవసరం అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ ఒక్క పరిహారం చేసి ఒక శక్తివంతమైన నైవేద్యాన్ని దేవుడికి సమర్పించండి. మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అయితే ఈ వీడియోలోకి వెళ్ళి ఈ పరిహారం ఎలా చేయాలి, దేవుడికి ఇవ్వాల్సిన నైవేద్యం ఏంటి, ఇవంతా కూడా ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక ఈ వీడియోలోకి వెళ్ళే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఫుల్గా చూడండి. ఇక ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. శ్రీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయము, అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. గురూజీ గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్టు. ఈయన మనకు తెలిసినటువంటి గురువు గారండి. మేము చెప్పించుకుని మాకు ఒక నమ్మకం వచ్చిన తర్వాతే మీకు తెలియజేస్తున్నాము. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, రాజకీయ సమస్యలు, కోర్టు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గుప్త సమస్యలు, జీవితాలపై ఎలాంటి చెడు ప్రయోగాలున్నా, గ్రహదోషాలున్నా, మీ విదేశీ ప్రయాణం ఆలస్యం అవుతున్నా, చేతిలో డబ్బు నిలవకపోతున్నా, కోర్టు సమస్యలైనా, వాస్తు దోషాలైనా, గృహ సమస్యలైనా, గుప్త నిధుల సమస్యలైనా, సమస్య ఏదైనా సరే గురువుగారికి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకున్న సమస్య చెప్పారు అంటే మీకు 24 గంటల్లోనే ఒక మంచి పరిష్కారం అనేది చూపిస్తారు. నమ్మకంతో గురూజీకి కాల్ చేయండి. మీకున్న సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకోండి. ఇంకండి ఇవాళ వీడియోలో మనం చూడబోయేది, ఇది మన ఇంట్లో చదువుకునే పిల్లల కోసము, కాలేజీకి వెళ్ళే పిల్లల కోసము మనం చేసే ఒక చిన్న పరిహారం అనుకోవచ్చు, లేదనుకుంటే మంచి పూజ అనుకోవచ్చు. అలాగే ఒక శక్తివంతమైన నైవేద్యాన్ని కూడా వినాయకుడికి సమర్పించుకోవాలి. మన ఇంట్లో చదువుకునే పిల్లలున్నా, లేదనుకుంటే మీ ఇళ్ళల్లో కాలేజీకి వెళ్ళే పిల్లలున్నా కూడా ఇప్పుడు ఎగ్జామ్స్ టైం కాబట్టి వాళ్ళు కష్టపడి చదువుతూ ఉంటారు పాపము. అయినా కూడా టెన్షన్ వల్ల, భయం వల్ల ఎగ్జామ్స్ రాసే టయానికి వాళ్ళకి అది మర్చిపోతూ ఉంటారనమాట. అలా మర్చిపోకుండా, మతిమరుపు అనేది లేకుండా వాళ్ళు చదువుకున్నదంతా కూడా గుర్తుపెట్టుకొని ఎగ్జామ్స్లో రాసే విధంగా, జ్ఞాపక శక్తి పెంచే విధంగా ఈ పూజా పరిహారం అనేది మనకు చక్కగా ఉపయోగపడుతుంది.
సంకటహర చతుర్దశి అంటే శుక్రవారం రోజు, ఫిబ్రవరి 6వ తేదీ శుక్రవారం రోజు ఈ సంకటహర చతుర్దశిని ఉపయోగించుకొని పొద్దున్నే తలస్నానం చేసి పూజా మందిరంలో ఒక పసుపు ముద్ద, అంటే వినాయకుడిని ఉద్దేశించి ఒక చిన్న పసుపు ముద్ద చేసి తమలపాకులో పెట్టుకొని వినాయకుడిగా అనుకొని పూజించుకోవాలన్నమాట. అయితే ఈ పూజలో ఖచ్చితంగా గరిక అనేది ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఇది మనము మన జ్ఞాపక శక్తిని పెంచుకునే విధంగా ఉపయోగించుకునే పూజ, అంటే ఒక వినాయకుడికి చేసే ఒక చిన్న పరిహారం కాబట్టి మనం ఎన్ని పూలతో పూజ చేసినా కూడా వినాయకుడికి గరికతో పూజ చేసినట్లయితే వినాయకుడు చక్కగా ఆనందపడిపోతాడు, చాలా సంతోషిస్తాడు. కాబట్టి మన జ్ఞాపక శక్తిని పెంచే విధంగా వినాయకుడు మనకు మంచిగా హెల్ప్ చేసే విధంగా ఈ గరికతో పూజ చేసి మనకున్న విఘ్నాలని తొలగించుకునే విధంగా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. మనకు ఎంతో గరిక అవసరం లేదండి. మీకు కుదిరితే ఒక పిడికెడు గరిక దొరికినా కూడా ఆ గరికతో ఆ రోజు వినాయకుడికి పూజ చేసి లడ్డు ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించుకొని ఆ లడ్డుని అందరికీ కూడా ప్రసాదంగా పంచిపెట్టాలి. అయితే ఈ పూజ చేసేటప్పుడు గణపతికి సంబంధించిన ఒక శ్లోకం అంటే ఒక మంత్రం కూడా ఉంది, దాన్ని కూడా మనము జపించుకోవాలి. ఆ తర్వాతనండి మీకు కుదిరితే ఆ రోజు చక్కగా గుడికి వెళ్ళండి. గుడిలో వినాయకుడికి కూడా ఒక పిడికెడు గరికెత్తుకోపోయి వినాయకుడి దగ్గర పెట్టి అక్కడ కూడా ఒక కొబ్బరికాయ కొట్టేసి వినాయకుడికి మీ సంకల్పం చెప్పుకొని ఈ మంత్రాన్ని అంటే ఈ శ్లోకాన్ని అక్కడ కూడా చదువుకొని రండి. ఇంకా తర్వాత మీరు ఏదనుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. సంకటహర చతుర్దశి నాడు మీరు ఏ పూజ చేసినా ఎలాంటి పరిహారం చేసినా కూడా ఒక మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సంకటహర చతుర్దశి అంటే మామూలుగా ప్రతి నెలలో కూడా మనకు వస్తూనే ఉంటుంది. కానీ ఫిబ్రవరి అంటే ఈ సంవత్సరం 2026 ఫిబ్రవరి 6వ తేదీ శుక్రవారం రోజు వచ్చే ఈ సంకటహర చతుర్దశి అంటే చాలా చాలా విశేషమైనది. కాబట్టి ఈరోజు చేసే ఏ పరిహారమైనా ఏ పూజ అయినా సరే చాలా శక్తివంతంగా ఉంటుంది. ఇక మీరు ఇంట్లో లడ్డు ప్రసాదాన్ని అంటే వినాయకుడికి నైవేద్యంగా పెట్టుకున్న ఈ లడ్డు ప్రసాదాన్ని ఇంట్లో అందరూ కూడా ప్రసాదంగా స్వీకరించవచ్చు. అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకైనా సరే ప్రసాదాన్ని పంచవచ్చు అన్నమాట. చిన్నపిల్లలకి పెట్టారంటే ఇంకా మంచిదండి. ఎందుకంటే స్వచ్ఛమైన మనసు అనేది ఉంటుంది కాబట్టి ఎలాంటి కల్లా కపటం అనేది పిల్లల్లో ఉండదు. కాబట్టి వాళ్ళు మనం ఏది పెట్టినా కూడా వాళ్ళు చాలా సంతోషంగా తృప్తిగా ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తారు. కాబట్టి మనం అనుకున్న పని అనేది ఏదైనా సరే మనకు నిర్విఘ్నంగా జరిగి తీరుతుంది. ఇక మనము వినాయకుడి దగ్గర పూజ చేసేటప్పుడు చదువుకోవాల్సిన శ్లోకము ఓం క్లీం గం గణపతయే నమః, ఓం క్లీం గం గణపతయే నమః, ఓం క్లీం గం గణపతయే నమః. ఈ మంత్రాన్ని 5 సార్లైనా సరే మీరు వినాయకుడి దగ్గర చదువుకోవచ్చు. ఆ తర్వాత మీరు కుదిరితేనండి ఒక తెల్ల పేపర్లో పసుపుతో ఆ పేపర్లో ఈ మంత్రాన్ని 3 సార్లైనా సరే 5 సార్లైనా సరే రాసుకొని ఆ పేపర్ని ఫోల్డ్ చేసి చదువుకునే పిల్లలైతే మీరు బుక్స్లో పెట్టుకోవచ్చు.
మీకు కాలేజీకి వెళ్ళే వాళ్ళైనా సరే బుక్స్లో కానీ అట్లా పెట్టుకోవచ్చు అనమాట. బ్యాగులోనైనా పెట్టుకోవచ్చు. అలా వద్దు అనుకున్న వాళ్ళు పూజా మందిరంలో సరే పెట్టుకోవచ్చు అనమాట. రేపు శుక్రవారం సంకటహర చతుర్దశి రోజు ఈ విధంగా చేశారంటే మీరు ఏది అనుకుంటే ఖచ్చితంగా జరుగుతుందండి. చదువుకునే పిల్లలకైతే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి పిల్లల కోసమైనా సరే పెద్దవాళ్ళైనా చేయొచ్చు, లేదనుకుంటే పిల్లల చేత అయినా సరే ఈ పూజ అనేది చేయించుకోవచ్చు. కాబట్టి తప్పకుండా ఈ సంకటహర చతుర్దశిని ఉపయోగించుకొని మీకు ఉపయోగపడుతుంది అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా చేసుకోండి. ఒక మంచి రిజల్ట్ అనేది మీకు ఉంటుంది.